దౌర్జన్యం చేసి ఎన్నడుకున్నా మీకు చెందది ఇది, మీరు అనుభవించలేరు, మీరు అమ్ముకొని పోవాలని చెప్పి 40,000కు గజం ఉన్నదాన్ని, 30,000కు గజం ఉన్నదాన్ని 10,000కు 5,000కు మనిషిని బట్టి పరిస్థితిని బట్టి తీసుకుంటా పోయిండు. ఒక 206, 2076లో 206 ప్లాట్లను కూడా వీడు రియల్ ఎస్టేట్ బ్రోకరు తీసేసుకున్నాడు. ఇవాళ పరిస్థితి ఏంటంటే 600-700 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ ఏకశిలా నగర్లో. ఇవాళ దాదాపు 600-700 ఇళ్ళు ఉంటే మిగతా ఇండ్లు కట్టుకోవడానికి పర్మిషన్కి పోతే ఈ గ్రామ పంచాయతీ పాలక మండలి లేదు కాబట్టి ఈ మున్సిపాలిటీ వచ్చిన తర్వాత వీటికి ఎల్ఆర్ఎస్ ఇస్తలేరు. ఎల్ఆర్ఎస్ ఇవ్వకపోవడం వల్ల పాపం తిరిగి తిరిగి ఆశకు వచ్చి అక్కడక్కడ కొంతమంది రేకుల షెడ్లు వేసుకొని కట్టుకుంటా ఉన్నారు. ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఈ మధ్య కాలంలో స్థానిక నాయకులను పట్టుకొని, బ్రోకర్లను పట్టుకొని ఒక 100-200 మంది గుండాలను ఇక్కడ రోజు తాగిపించుకుంటా తినిపించుకుంటా కాపలపెట్టి, ఈ గుండాలు సరిపోతలేరని చెప్పి ఒక 10 కుక్కలు కూడా ఇక్కడ పెంచుకుంటా రోజు ఆడవాళ్ళను తిట్టుడు, ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసుడు, ఎవరైనా ఇల్లు కట్టుకుంటే దాన్ని వీళ్ళే కూలగొట్టుడు, ప్రభుత్వంతో సంబంధం లేకుండా. ఎన్ని దౌర్జన్యాలు జరిగినా, వీళ్ళు ఎంత గుండాయిజం చేసినా, వీళ్ళు ఎన్నిసార్లు భయపెట్టించినా వీళ్ళు సిన్సియర్గా పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతా ఉన్నారు. అక్కడున్న ఎస్ఐ గారు, పోచారం పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఎంత మేరకి మీరు ఆయన దాంట్లోకి పోవద్దని చెప్పి చెప్తున్నారు, మీ దగ్గర ఏం కాగితాలని చెప్పి సతాయిస్తున్నారు. వాని ఎంగిలిమెతలకు ఆశపడి ఈ పోలీసు వాళ్ళు వాళ్ళ పక్షాన ఉన్నారు తప్ప ఈ ప్రజల పక్షాన లేరు. వాళ్ళు అనేక సార్లు వ్యక్తులుగా కోర్టులకు పోయి ఇవాళ వీటిని కాపాడుకునే ప్రయత్నం చేసిండు. నిన్న నా దగ్గరికి వచ్చిండు, నా దగ్గరికి వచ్చి ఏడ్చుకుంటూ వస్తే వీళ్లకు జరిగిన వాళ్ళ మీద జరిగిన దౌర్జన్యం కానీ, వాళ్ళని తిట్టిన తిట్లు కానీ, వాళ్ళ మీద జరిగిన దాడి కానీ చెప్పినప్పుడు బాధ అనిపించి నేను వెంటనే సిపి రాచకొండ గారికి ఫోన్ చేసిన. నీ ఇలాకాలో నీ పోలీసులు ఏం చేస్తున్నట్టు, పోలీసులంటే తెలంగాణ ఇంత గౌరవం ఉన్నది, విలువ ఉన్నది, మంచి పోలీసు అనే పేరున్నది, గిట్లేం చేస్తున్నా అని చెప్పి వారితో మాట్లాడినా. రేపు నేనే స్వయంగా వస్తున్నా ఈ ఏకశిల కాలనీకి అని చెప్పిన. కలెక్టర్ మేడ్చల్ గారికి ఫోన్ చేసిన, అయ్యా కలెక్టర్ గారు రోజు మీకు ఫోన్ చేయాలంటే కష్టమవుతుంది, ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని భూ ఆక్రమణలు, పేదలకు అసలు న్యాయం ఉందా లేదా అనేటువంటి అనుమానం వస్తూ ఉంది, మీరు ఏం చేస్తున్నట్టు యంగ్ కలెక్టర్ అని చెప్పి వారితో కూడా మాట్లాడినా. వారికి మాట్లాడి ఇవాళ పొద్దున వస్తా అని చెప్పిన. రాత్రిపూట ఎంపీ గారు వస్తున్నాడు కదా, ఏం చేస్తాడు, ఏం పీకుతాడు ఎంపీ గారు వచ్చి అని చెప్పి మహిళలను బెదిరించుకుంటా టెంట్ వేయద్దు, కుర్చీలు రావద్దు, మీరు మీటింగ్కి పోవద్దు, ఇది వాని హుకుం. ఇక్కడ రియల్ ఎస్టేట్ బ్రోకరు పెట్టిన గుండాల యొక్క హుకుం ఇది. రాత్రి 12 గంటల వరకు, 1 గంట వరకు పోలీసులకు ఫోన్ చేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు తప్ప ఒకసారి కన్నెత్తి చూసిన పాపన కూడా పోలేదు. పొద్దున్నే నేను వస్తా అని చెప్పినా వచ్చిన నేను వచ్చేవారు భయం భయంగా కొద్ది మంది ఉన్నారు ఇక్కడ. ఏందా సుదర్శన్ రెడ్డి మా విక్రమ్ రెడ్డి అడిగినా, అరే 2000 ప్లాట్లు కదా ఎందుకు ఇంత తక్కువ మంది అంటే భయపడుతున్నారన్నా ఎవరు రావట్లేదు అంటే, మేము వచ్చిన ఒక అర్ధ గంట సేపు అయిన తర్వాత వాళ్ళకు ధైర్యం వచ్చి ఎంపీ గారు వచ్చిందని చెప్పి వచ్చింది. వచ్చిన తర్వాత అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఒక అబ్బాయి అలా చిన్న ఉద్యోగి 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్న సారు, కళ్ళ ముందే ఈ గుండాలు నా ఇల్లు కూలగొట్టిండ్రు అని చెప్పి నా ఇల్లు చూస్తూ పా అని చెప్పి ఏడుస్తూ ఉంటే పోతున్నాం మేము. పోతుంటే రైట్ సైడ్ మేము పోతున్న రైట్ సైడ్లో ఒక 20 మంది బీర్ సీసాలు పెట్టుకొని తాక్కుంటా వాళ్ళు పోతున్నారా, మీరు ఏం పీకుతారు అన్నట్టుగా చూస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారా మీరు అంటే చూస్తున్నారు. మా వాళ్ళు చూసి అన్న అన్న వాళ్ళే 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 అన్న, ఈ 2 నెలల పాటు దౌర్జన్యం చేసిన వాళ్ళు, మహిళలను అనరాని బూతులు తిట్టిన వాళ్ళు, దుర్మార్గాలు చేసిన వాళ్ళంతా కూడా వీళ్ళు అనగానే పోదాం పా వీడు ఎవడో అడుగుదామని చెప్పి మేము పోయినాం. వాడు తాగుతాడు, వాడు అక్కడ కూర్చొని వాడు లాట్సాప్ లెక్క ఉన్నాడు తప్ప కనీసం ఎంపీ గారు వచ్చిండ్రు సార్ ఇట్లా సంగతాన్ని చెప్పడానికి కూడా రాలేవాడు. నేనన్నా వాడు లేవని కూడా లేత్తలేడు వాడు. నేనన్నా లేపి ఒక్కడేసిన నేను. అంటే పోలీసులు ధర్మాన్ని కాపాడడంలో విఫలమైనప్పుడు, రెవెన్యూ అధికారులు ప్రజలకు అండగా ఉండడంలో విఫలమైనప్పుడు, నేను వాళ్ళ ఓటుతో గెలిచిన బిడ్డగా నా కర్తవ్యం కాబట్టి ధర్మాన్ని కాపాడే క్రమంలో, ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పించే క్రమంలో వాళ్ళ బిడ్డగా నేను తప్పకుండా వాడిని ఒకటి పనిష్మెంట్ ఇచ్చిన. నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, మీరు కనుక, నేను దీన్ని తప్పుగా భావించట్లేదు, నేను ప్రజల పక్షాన నిజమైన బిడ్డగా నిలబడడానికి నేను ఫీల్ అవుతా ఉన్నాను. మీరు మీ రెవెన్యూ అధికారులు, మీ పోలీసు యంత్రాంగం ప్రజలను కాపాడంలో, ప్రజల ఆస్తులు కాపాడంలో రక్షణ కల్పించడం కనుక మీరు విఫలమైతే తప్పకుండా ప్రజలే తిరుగుబాటు చేసే రోజు వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మీరు సిగ్గుపడాలి. మా మాటలు మేము అంటున్నామని చెప్పి మీకు కోపం రావచ్చు, కానీ మీరు సిగ్గుపడాలి. గిన్ని రోజులుగా గింత మంది గిన్ని దరఖాస్తు ఇచ్చినా కూడా, మీరు గిన్ని కోర్టు తీర్పులు ఇచ్చినప్పటికి కూడా, గింత న్యాయం వాళ్ళ పక్షాన ఉన్నప్పటికి కూడా న్యాయం కాపాడాల్సినటువంటి రెవెన్యూ అధికారులు కానీ, న్యాయం కాపాడవలసిన పోలీస్ యంత్రాంగం కానీ ఇలా అధర్మానికి అండగా ఉండడం అనేది సిగ్గు చేటిది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నేను మరొకసారి చెప్తా ఉన్నా, నా జీవితంలో, నా 25 సంవత్సరాల జీవితంలో నేను ఎవరి మీద చేయెత్తే ప్రయత్నం చేయలేదు. నేను ఒక ఫిల్తీ లాంగ్వేజ్ కూడా మాట్లాడలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు, నేను మళ్ళీ మీకు అడుగుతా ఉన్నా, ఇక్కడ మీ నాయకుల అండదండలతో ఇవి జరుగుతున్నట్టు ప్రచారం అవుతా ఉంది. నిజంగానే నీకు నిజాయితీ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే, ధర్మాన్ని కాపాడేవాడివైతే, ప్రజలను రక్షించేవాడివైతే దీని మీద సంపూర్ణమైన ఎంక్వైరీ చేయమని చెప్పి కోరుతున్నా. సంపూర్ణమైన ఎంక్వైరీ చేసి ఎవరి జాగలు వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేయాలి. దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి భూ కబ్జా కోర్ల మీద మీరు చర్య తీసుకోవాలి. వీళ్ళకి అండగా ఉన్నటువంటి మీ నాయకుల మీద ఇలా మందలించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేకపోతే మేమే భారతీయ జనతా పార్టీగా పక్షాన కానీ, ఇక్కడ స్థానిక ఎంపీగా ఖచ్చితంగా వీళ్ళొక్కలే కాదు, ఏకశిలా కాలనీ మాత్రమే కాదు, మొన్న అరుంధతి నగర్ అయిపోయింది, అంతకంటే ముందు బాలాజీ నగర్ అయిపోయింది, అంతకంటే ముందు ఇంకొక అయిపోయింది. 6 నెలలుగా చూస్తా ఉన్నా. ఈ 6 నెలల కాలంలో నేను చేసే ప్రతి పని కూడా పేదలు ఏడుస్తున్నటువంటి కన్నీళ్లకు పరిష్కారం చూపే పని తప్ప ఇంకో పని లేదు నాకు. ఇవాళ గది నా పని అయిపోయింది కాబట్టి ఇవాళ ఇవన్నీ చూసిన తర్వాత అనిపిస్తుంది, గింత దౌర్జన్యమా, గింత దుర్మార్గమా, ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి బతుకుతోళ్ళు కాబట్టి ఐక్యత ఇదే గ్రామాల్లో జరిగితే తోలు తీస్తారు వాళ్ళు. ఇదే పని గ్రామాలు జరిగితే గ్రామాల అంతగా తోలు తీస్తారు. కానీ ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఒకరు శ్రీకాకుళం నుంచి వస్తారు, ఒకరు వరంగల్ నుంచి వస్తారు, ఒకరు కరీంనగర్ నుంచి వస్తారు. ఐక్యత ఉండదు, పాపం భయపడతారు. కాబట్టి ఇవాళ వాళ్ళ భయాన్ని ఆశ్రయం చేసుకొని ఇంత దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఇవాళ వీళ్ళ దరఖాస్తు ఇచ్చినప్పటికి కూడా వీళ్ళకు న్యాయం చేయలేదో వాళ్ళ మీద కూడా పనిష్మెంట్ రావాలని చెప్పి కోరుతున్నా. నేను మానవ హక్కుల కమిషన్కి, వీళ్ళ మీద మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేస్తా. ఇప్పటికే ఈ సమస్య మొత్తం రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పంపించిన, అదేవిధంగా నవీన్ మిట్టల్ గారికి పంపించిన, రెవెన్యూ సెక్రటరీ గారికి, కలెక్టర్ మేడ్చల్ గారికి పంపించిన, సిపి రాచకొండ గారికి కూడా పంపిస్తా. ఇప్పుడు ఈ బుక్కులన్నీ కూడా ఈ 40 ఏళ్ళుగా వీళ్ళు కోర్టులలో తిరిగి తిరిగి న్యాయం తెచ్చుకొని కూడా అనుభవించకుండా, ఆ ఇళ్ళను అనుభవించకుండా, ప్లాన్ను అనుభవించకుండా బాధపడుతున్నటువంటి అవన్నీ కూడా పంపించే ప్రయత్నం చేస్తా. మీకు ఏమాత్రం సోయి ఉన్నా, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉన్నా, ప్రజల మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా దీని మీద తక్షణమే స్పందించి ఈ సమస్య మాత్రమే కాదు, ఇలాంటి నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆ ప్లాట్ల యజమానులు కాపాడని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.